తెలంగాణ స్పెషల్ సొరకాయతో సర్వపిండి ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ఇందుకోసం నేను బియ్యపిండి తీసుకున్నాను. తర్వాత ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేశాను. కొత్తిమీర, కరివేపాకు కూడా, పల్లీలు, శనగపప్పు ఇవన్నీ పైన మెన్షన్ చేశాను చూడండి. నువ్వులు ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. మిర్చి కూడా మిక్సీలో వేసుకొని ఇలా రఫ్గా బ్లెండ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్. మీడియం సైజు సొరకాయలో ఒక హాఫ్ తీసుకున్నాను. ఈ విధంగా తురిమి దీంట్లో యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ థిక్గా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్, కారం సరిపోయిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోలేదంటే నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు. చూడండి, బాగా మిక్స్ చేసుకున్నా కదా. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసి దాంట్లో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మధ్యలో హోల్స్ అన్నీ పెడుతూ వెళ్ళాలి. దీంట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. ఈ విధంగా నేను 2 ప్యాన్స్లో ఒకేసారి తట్టేసి ఇలా లిడ్ పెట్టేసి చేసుకుంటున్నాను. బాగా ఫ్రై అయ్యాక ఇట్లా రొటేట్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అవసరమైతే అప్లై చేయాలి. సర్వపిండి రెడీ అయింది.